ఇంతవరకు మీరు ఎన్నో రకాల క్రైమ్ స్టోరీ చూసుంటారు. ఒక్కో క్రైమ్ స్టోరీకి ఒక్క క్రైమ్ నేపథ్యం ఉంటుంది. ఢిల్లీ దిశ కేసులో క్రైమ్ నేపథ్యం కామవాంఛ అయితే, దక్షిణాదిలో జోలీ జోసెఫ్ క్రైమ్ నేపథ్యం డబ్బు మరియు ఆస్తిపాస్తులు. కానీ పూణేలో జరిగింది అంతకు మించి. దాదాపు 14 నెలలు పోలీసులను అటు ప్రజల్ని ముప్పు తిప్పలు పెట్టిన ఆ నలుగురు ఎవరు? దేశంలో ఎన్నెల్లేని విధంగా ఆ నలుగురిని పట్టుకోవడానికి ప్రభుత్వం సెంట్రల్ బలగాల్ని దింపింది. కొన్నాళ్ల పాటు పూణేలో లాక్డౌన్ లాంటి పరిస్థితి వచ్చేలాగా ఆ నలుగురు ఏం చేశారు, అసలు ఏం జరిగింది, ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను మీ Ashok Boge, welcome to R Telugu crime stories.
దేశంలోని చాలా ప్రశాంతమైన ప్రదేశాల్లో ఒక్కటైన పూణే పట్టణంలో అభినవ్ కళా మహావిద్యాలయం అనే కళాశాల ఉంది. అప్పట్లో మొత్తం మహారాష్ట్రలోనే ఈ కళాశాలకు మంచి గుర్తింపు ఉండేది. 1973లో ఈ కళాశాలలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న నలుగురు విద్యార్థులుండేవారు. వారి పేర్లే రాజేంద్ర జక్కల్, దిలీప్ సుతార్, శాంతారాం, మునావర్ హరంషా. ఈ నలుగురు కాలేజీలో మంచి స్నేహితులు. ఆ రోజుల్లోనే డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్న ఈ విద్యార్థులు మద్యానికి బానిసలై విలాసాల కోసం, డబ్బు సంపాదన కోసం అతి క్రూరమైన నేరపూరిత మార్గాన్ని ఎంచుకున్నారు. విద్యార్థి స్థాయిలో ఉన్న వీరు కొద్ది కొద్దిగా రౌడీలాగా ప్రవర్తిస్తూ తాగి కళాశాలకు వచ్చి తోటి విద్యార్థులతో కొన్నిసార్లు ప్రిన్సిపల్తో కూడా గొడవ పెట్టుకునేవారు. పోను పోను కాలేజీకి వెళ్లకుండా తాగడం, తిరగడం, ఎంజాయ్ చేయడం వీరి దినచర్యగా మారింది. కొన్ని రోజుల తర్వాత వీళ్లకు డబ్బు దొరకకపోవడంతో నలుగురులోని ఒకడైన హరంషా ఒక వీధిలో పార్క్ చేసి ఉన్నటువంటి చేతక్ను దొంగతనం చేసి దాన్ని పార్ట్లు పార్ట్లుగా చేసి మార్కెట్లో అమ్మేశాడు. అతనికి చాలా డబ్బు వచ్చింది. ఇక ఈ సంఘటనతో ఎలాంటి ఉద్యోగాలు, వ్యాపారాలు చేయకుండానే ఈజీ మనీ సంపాదించవచ్చుననే బీజం వీళ్ళ మెదడులో బలంగా నాటుకుపోయింది. ఆ తర్వాత నలుగురు కలిసి సిటీలో ఉన్న బైకులను ఒక్కొక్కటిగా మాయం చేయడం మొదలుపెట్టారు. మెల్లిమెల్లిగా సిటీలోని అందరి బైకులు దొంగతనానికి గురికావడంతో వారందరూ జాగ్రత్త పడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా సిటీలో దొంగతనాలు జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ నలుగురు బైక్ దొంగతనాలు మానేసి బస్సులలో, సినిమా థియేటర్లలో జేబులోని డబ్బులు, బ్యాగులోని నగదు, బంగారాన్ని, పర్సులను మాయం చేసేవారు. కొద్ది రోజుల తర్వాత థియేటర్ యాజమాన్యానికి వరుసగా ఫిర్యాదులు రావడంతో థియేటర్ వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోలీసులు ఎంత ప్రయత్నించినా ఆ దొంగలను మాత్రం పట్టుకోలేకపోయారు. కానీ థియేటర్స్ లో పోలీసుల పాగా పెరగడంతో కొన్ని రోజులు ఈ దొంగతనాలకు గ్యాప్ ఇచ్చి వాళ్ళు ఇంతకు ముందు దొంగతనం చేసిన డబ్బుతో వ్యభిచార గృహాలకు వెళ్తూ జలాసాలు చేస్తూ ఎంజాయ్ చేసేవారు. పెడదారిలో అడుగుపెట్టిన వీళ్ళు ఇంకా డబ్బు సంపాదించాలని కొల్హాపూర్కు వెళ్లారు. అక్కడ ఒకరోజు రాత్రి నిర్మానుష్యంగా ఉన్నటువంటి వీధిలోని ఇంట్లో దొంగతనం చేయడానికి ప్రయత్నించారు. కానీ ఆ ప్రయత్నం విఫలమవడంతో అదే ఏరియాలో ఒక హాస్పిటల్ ముందున్న 2 బైక్లను దొంగతనం చేసి అక్కడి నుండి పూణే చేరుకున్నారు. ఇక డబ్బుల కోసం వీళ్ళు చేసిన మొదటి హత్య ఏంటంటే జనవరి 16, 1976న తన క్లాస్మేట్ అయినటువంటి ప్రకాష్ ను ఏదో బిజినెస్ డీల్ మాట్లాడదామని అక్కడికి పిలుస్తారు. కానీ అతను రాకపోవడంతో వాళ్ళ వేరొక ఫ్రెండ్ తో చెప్పి ప్రకాష్ ను పిలిపిస్తారు. ఇక అతను కూడా నచ్చ చెప్పడంతో మునావర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు ప్రకాష్. బిజినెస్ డీల్ మాట్లాడాలని చెప్పి ప్రకాష్ ను ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అతన్ని భయపెట్టి బెదిరించి బలవంతంగా అతనితో తను కిడ్నాప్ అయినట్టు 50,000 రూపాయలు తీసుకురావాలని వాళ్ళ నాన్నకు చెబుతున్నట్టు ఒక లేఖ రాయిస్తారు. ఇక ఆ లేఖను వాళ్ళ ఇంటి ముందు విసిరేసి వస్తారు. కొడుకు జాడ కోసం వెతుకుతున్న ప్రకాష్ వాళ్ళ నాన్న ఆ లెటర్ను చూస్తాడు. ఆ లెటర్లో రాసినట్లుగానే ఒక 50,000 రూపాయలు తీసుకొని వాళ్ళు చెప్పిన ప్రదేశానికి తీసుకొని వాళ్ళు పెట్టమన్న ప్లేస్ లో పెడతాడు. కానీ డబ్బు తీసుకున్న 2 రోజుల తర్వాత కూడా ప్రకాష్ ను వాళ్ళు విడిచిపెట్టరు. ఇక చేసేదేం లేక ప్రకాష్ వాళ్ళ నాన్న ప్రసాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక ప్రకాష్ కు తమ గుట్టు తెలిసింది కాబట్టి అతన్ని వదిలేస్తే తమ గురించి పోలీసులకు చెప్పే ప్రమాదం ఉందని డబ్బు తీసుకొని కూడా తమ క్లాస్మేట్ అని కూడా చూడకుండా ప్రకాష్ ను అతి దారుణంగా కొట్టి చంపేసి పక్కనున్న చెరువులో పారేస్తారు ఆ నలుగురు. ఆ తర్వాత రోజు అటుగా వెళ్తున్న ఎవరో చెరువులో శవం పైకి తేలడం చూసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంటారు. ఇక ఆ 50,000 తీసుకున్న ఈ నలుగురు ఆ డబ్బుతో జల్సాలు చేస్తూ రోజులు గడుపుతారు. ఈ హత్య జరిగిన 2 నెలల తర్వాత మార్చి 14, 1976లో ఒక ఇంట్లో దొంగతనం చేయడానికి వెళ్తారు. ఆ ఇంట్లో కేవలం ఇద్దరు భార్యాభర్తలు మాత్రమే ఉంటారు. ఈ నలుగురు దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తున్న సమయంలో ఏదో చప్పుడు రావడంతో వాళ్ళు నిద్రలేసి చూసేసరికి వాళ్ళింట్లో దొంగలు పడ్డట్టు వాళ్ళు గ్రహిస్తారు. దొంగ దొంగ అంటూ అరుస్తూ వాళ్ళెంబడి పడతారు. వాళ్ళు దొరకపోవడంతో తెల్లారి పోలీస్ స్టేషన్లో వీళ్ళిద్దరూ ఫిర్యాదు చేస్తారు. ఇక వరుసగా ఇలాంటి సంఘటనలే జరగడంతో పోలీసులు టీంలుగా ఏర్పడి దొంగల కోసం గాలింపు మొదలు పెడతారు. ఈ దొంగతనాలు, దోపిడీలు వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారేమో అని పోలీసులు అనుమానపడతారు. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడిన ఆ నలుగురు అడపదడప అక్కడ అక్కడ దొంగతనాలు చేస్తూ దోపిడీలు చేస్తూనే ఉంటారు. పోలీసులు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల వలె వాళ్ళ గురించి గాలింపు ముమ్మరం చేస్తారు. ఈ ఘటన జరిగిన 2 వారాల తర్వాత పూణేలోని ఒక ఏరియాలో యశోమతి బాప్నా అనే పేరు ఉన్న ఒక బిజినెస్ మ్యాన్ ఇంట్లో దొంగతనానికి వెళ్తారు ఈ నలుగురు. ఆ ఇంట్లో ఆ రోజు పని మనిషి మాత్రమే ఉంటాడు. వీళ్ళు ఇంట్లోకి చొరబడిన వెంటనే ఆ పని మనిషి వీళ్లను చూసి వీళ్లపై అటాక్ చేస్తాడు. కానీ ఎలాగైనా అతన్ని చంపైనా సరే దొంగతనం చేసి తీరాలని వాళ్ళు డిసైడ్ అవుతారు. అతని మీద దాడి చేస్తారు. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా లైట్లు వేసి ఈ నలుగురు దుండగుల వెంబడి పడడంతో వీళ్ళు అక్కడి నుంచి పరారవుతారు. ఆ నలుగురు హంతకుల చేతిలో తీవ్ర గాయాలైన అతన్ని చుట్టుపక్కల వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. నెలల తరబడి అనేక దొంగతనాలు, దోపిడీలు జరుగుతున్నాయి. కానీ పోలీసులు ఇంకా వాళ్ళను పట్టుకోవడం లేదని జనాల్లో పోలీసుల మీద వ్యతిరేకత పెరుగుతుంది. మీడియాలో కూడా ఈ నలుగురు హంతకులను ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి వరుస కథనాలతో న్యూసులు వస్తాయి. అక్కడ పరిస్థితి ఎంత విషమిస్తుందంటే ఏ వీధి చూసినా ఈ దొంగతనాల గురించే, ఈ దోపిడీల గురించే, ఈ హత్యల గురించే మాట్లాడుకుంటారు ప్రజలు. ప్రభుత్వం ఇక చేసేదేం లేక దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ దొంగలను పట్టుకోవడానికి సిఆర్పిఎఫ్ బలగాలను దించుతారు. పరిస్థితులు పూర్తిగా వ్యతిరేకించడంతో ఈ నలుగురికి దొంగతనం చేయడం చాలా ఇబ్బందిగా మారింది.
విలాసాలకు అలవాటు పడిన వాళ్ళ చేతిలో డబ్బు లేకపోయేసరికి ఇంకా సైకోలుగా మారారు. అతి ధనవంతుడైన అచ్యుత్ జోషి ఇంట్లో చొరబడ్డారు. అదే సమయానికి అచ్యుత్ జోషి వాళ్ళ భార్య ఉండడం చేత కాళ్ళు చేతులు కట్టేసి వాళ్ళు ఎంత మొత్తుకున్నా గొంతు నులిమి అతి కిరాతకంగా చంపేశారు. ఇంట్లోని డబ్బు నగలు బ్యాగులో సర్దుతున్న సమయంలో అచ్యుత్ జోషి వాళ్ళ కొడుకు ఆనంద్ జోషి అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. అది గమనించిన నలుగురు మెడ మీద కత్తిపెట్టి తమ బట్టలు విప్పేయమని బెదిరిస్తారు. విలువైన వస్తువులు, డబ్బులు, నగలు ఎక్కడున్నాయో చెప్పమని బెదిరిస్తారు. అప్పటికే తమ తల్లిదండ్రుల శవాలను చూసిన ఆనంద్ ఏం చేయలేక వాళ్ళు చెప్పినట్టుగా చేస్తుంటాడు.
అన్నీ మూటగట్టిన తర్వాత ఆనంద్ జోషి ఆ హంతకులు అతన్ని వదిలేస్తారు అనుకుంటాడు. కానీ చివరికి అతన్ని కూడా కాళ్ళు చేతులు కట్టేసి మెడలో ఒక నైలాన్ తాడుతో చుట్టి చంపేస్తారు. తర్వాతి రోజు తెల్లారి అచ్యుత్ జోషి కారు డ్రైవర్ వచ్చి చూసేసరికి వీరు ముగ్గురు శవాలు కనబడతాయి. ఇక ఈ విషయాన్ని అతను పోలీసులకు తెలియజేస్తాడు. పోలీసులు వచ్చి చూసేసరికి ఆ ఏరియాలో మంచి పేరు పలుకుబడి ఉన్న అచ్యుత్ జోషి కుటుంబం మొత్తం మృతజీవులుగా పడి ఉంటారు. ఆ మరునాడు ఆ కుటుంబానికి నివాళులు అర్పించడానికి వచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లను ఆ ఏరియాలోని ప్రజలందరూ పోలీసులను రాళ్లతో కొట్టడం మొదలు పెట్టారు. మీ చేతగానితనం వల్లే మేమందరం కంటి మీద కునుకు లేకుండా బతుకుతున్నాం, ఇండ్లలో దోపిడీలు హత్యలు జరుగుతున్నాయంటూ జనాలందరూ పోలీసులకు ఎదురు తిరిగారు. అక్కడున్న జనాల బాధను, భయాన్ని అర్థం చేసుకున్న కమిషనర్ మాత్రం తొందరలోనే ఆ దుండగులను పట్టుకుందామంటూ అక్కడున్న జనాలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఎంత గాలింపు చేసినా, ఎంత ప్రయత్నించినా ఈ దొంగతనాలకు, హత్యలకు పాల్పడుతున్న వారు ఒక్క చిన్న క్లూ కూడా దొరకనివ్వరు. అయితే ఈ హత్య జరిగిన నెల రోజుల తర్వాత కాశీనాథ్ శాస్త్రి అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడింది ఈ గ్యాంగు. ధనదాహంతో అత్యంత క్రూరులుగా మారిన ఈ నలుగురు కేవలం దొంగతనంతో ఆగిపోకుండా 88 సంవత్సరాల శాస్త్రిని, అతని భార్యను గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత ఇల్లంతా వెతికి దొరికినంత డబ్బును, నగదును తీసుకొని బయటకు వెళ్లే ప్రయత్నం చేశారు. ఇక అప్పుడే పైన ఒక రూమ్ ఉందని గ్రహించి ఆ రూమ్ లోకి వెళ్తారు. అక్కడ 22 సంవత్సరాల కాశీనాథ్ శాస్త్రి వల్ల మనవరాలు ఉంటుంది. దొంగతనం కోసం వచ్చిన వీళ్ళు కిరాతకంగా శాస్త్రి వాళ్ళను చంపి వాళ్ళ మనవరాలుపై కూడా లైంగిక దాడి చేస్తారు. ఆమె శరీరంపై ఉన్న బంగారాన్ని, ఆ రూమ్ లో ఉన్న డబ్బులను కూడా తీసుకొని బయటకు వెళ్లే టైంలో ఏదో అలికిడి వినబడి చూసేసరికి అప్పుడే ఇంట్లోకి వస్తున్న శాస్త్రి వాళ్ళ మనవడు ధనుంజయ్ని చూసి అతన్ని కూడా ఇంట్లోకి తీసుకెళ్లి హత్య చేస్తారు. ఇంట్లో ఉన్న అందరినీ చంపి ఇల్లంతా దోపిడీ చేసి ఈ హంతకులు బయటకు వెళ్లిపోయిన కొద్దిసేపటికి ఏదో ఫంక్షన్ కి వేరే ఊరు వెళ్లిన శాస్త్రి వాళ్ళ కొడుకు కోడలు ఇంటికి వస్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయి ఉండడాన్ని చూసి ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడుస్తారు. కొడుకు అభయాంకర్ మరియు కోడలు తప్ప ఆ కుటుంబంలో అందరూ హత్యకు గురయ్యారు. ఈ వార్త వినగానే పోలీసులు అదే రోజు రాత్రి అక్కడికి చేరుకున్నారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఆ హంతకుల గురించి ఏమైనా ఆధారాలు దొరుకుతాయని అక్కడ ఫింగర్ ప్రింట్స్ కోసం చిన్న చిన్న వస్తువులను ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు. ఆ మరుసటి రోజు ఈ వార్త దేశాన్ని విస్మయానికి గురిచేసింది. పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఇక మీడియా వాళ్ళు, పత్రికా విలేకరులు పోలీసులు నిజంగా పనిచేస్తున్నారా, అసలు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా అంటూ ప్రశ్నించడం మొదలు పెట్టారు. హోమ్ మినిస్టర్ పోలీసులందరినీ పిలిపించి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళను విడిచిపెట్టొద్దని పోలీసులకు చెప్పాడు. అలాగే పోలీసులు నిద్రాహారాలు మాని చాలా సీరియస్ గా ఈ కేసు మీద పనిచేస్తున్నారని, హంతకులను ఖచ్చితంగా పట్టుకుంటారని హోమ్ మినిస్టర్ ప్రజలకు హామీ ఇచ్చాడు.
హోమ్ మినిస్టర్ హామీ ఇచ్చిన పూణే మొత్తం లాక్డౌన్ లాంటి పరిస్థితి ఏర్పడింది. ధనవంతులు, వ్యాపారస్తులు పూణేను వదిలి వేరే రాష్ట్రానికి వలసెళ్లడం మొదలయ్యింది. 7 దాటిందంటే బయటికి రావడానికి అందరూ భయపడుతుండేవారు. దేశంలో ఎక్కడలేని విధంగా పూణే మొత్తం భయంతో నిండిపోయింది. యువకులంతా పోలీసులపై నమ్మకం లేక వాళ్ళిళ్లకు వాళ్లే కాపలాగా ఉండడం మొదలుపెట్టారు.
పూణేలోని పోలీసులకు జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేసి ఈ నలుగురు హంతకులు మాత్రం దోచుకున్న డబ్బుతో జల్సా చేస్తూ మద్యం తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఒకరోజు వీళ్ళు నలుగురు కలిసి మద్యం తాగుతున్న సమయంలో వీళ్ళ క్లాస్మేట్ అనిల్ గోఖలే తమ్ముడు జయంత్ గోఖలే వీళ్లను కలుస్తాడు. వీళ్లతో కలిసి మద్యం తాగుతుంటాడు. అయితే మద్యం మత్తులో తాగుతున్న సమయంలో జయంత్ గోఖలే ఆ నలుగురితో, ఆ రోజు ప్రకాష్ ను మా అన్నతో చెప్పి మీరే ఏదో ప్లేస్ కి పిలిపించారని, ప్రకాష్ను మీరే చంపి ఉంటారని మా అన్న చెప్తున్నాడు, అందరికీ మీ మీదే అనుమానం ఉంది అని వాళ్లతో అంటాడు. అది విన్న ఆ నలుగురు షాక్కి గురవుతారు. అంతవరకు ఎలాంటి చిన్న క్లూ కూడా విడిచిపెట్టని ఈ నలుగురు ఒక్కసారిగా జయంత్ మాటలు విని ఇతన్ని విడిచిపెడితే ఖచ్చితంగా మనం దొరికిపోతామనే నిర్ణయానికి వస్తారు. ఇక ఆ నలుగురు జయంత్ గోఖలేను మాటల్లో పెట్టి చాలా లేట్ అయింది, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తామని రెండు బైకులపై ఐదుగురు వెళ్తూ మార్గమధ్యంలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో జయంత్ గోఖలేను కింద పడేసి చాలా కర్కశంగా జాలి అనేది లేకుండా గొంతుపై కాలితో తొక్కి తొక్కి చంపేస్తారు. చనిపోయిన అతని శవాన్ని ఎవరికి దొరకకుండా ఒక చెరువులో పడేస్తారు. నైట్ వరకు రావాల్సిన జయంత్ ఇంటికి రాపోయేసరికి అతనికి ఏమైందో అని అన్ని చోట్ల ఆరా తీస్తారు. అయితే జయంత్ తన డ్యూటీ అయిపోయిన తర్వాత సాయంత్రం ఒక బార్లో తాగి అక్కడి నుంచి డైరెక్ట్గా రోజు ఇంటికి వచ్చేవాడు. అనిల్ గోఖలే ఆ బార్కి వెళ్ళి వాళ్ళని జయంత్ గురించి అడుగుతాడు. ఇక బార్ వాళ్ళు జయంత్ గోఖలే నిన్న దిలీప్తో కలిసి ఇక్కడే తాగారని, అతనితో పాటు రెగ్యులర్గా వచ్చే అతని ఫ్రెండ్స్ ఇంకో ముగ్గురు కూడా వాళ్ళతో ఉన్నారని చెబుతారు. దాంతో అనిల్ గోఖలే భయాందోళనలకు గురవుతాడు. అనిల్ క్లాస్మేట్స్ అయిన ఆ నలుగురి వల్లే ఆ రోజు ప్రకాష్ కూడా చనిపోయాడని అనిల్ గ్రహిస్తాడు. కానీ భయం కారణంగా ఎవ్వరికీ ఈ విషయం చెప్పడు. ఈ రోజు తన తమ్ముడిని కూడా వాళ్ళు ఏమైనా చేసి ఉంటారేమో అనే భయంతో అనిల్ ఇంటికెళ్లి వాళ్ళ నాన్నను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంతకు ముందు జరిగిన మొత్తం విషయాన్ని పోలీసులకు తెలియజేస్తాడు. అనిల్ చెప్పిన దాని ప్రకారం ఆ హత్యకు, జరుగుతున్న దోపిడీలకు, జోషి అభయంకర్ వాళ్ళ ఇంట్లో జరిగిన వరుస హత్యలకు కారణం కూడా వీళ్లే అయి ఉంటారని పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. ఇక అప్పటి ఏసీపీ మధుసూదన్ హులియాల్కర్ రంగంలోకి దిగారు. మొత్తం మహారాష్ట్రలోనే ఒక సంచలనాన్ని సృష్టించిన ఈ వరుస హత్యలు, దోపిడీలకు ముగింపు చెప్పాలని అప్పటి ప్రభుత్వం దేశంలోనే ఉత్తమ ఆఫీసర్లను ఈ కేసు మీద బదిలీ చేశారు. వాళ్ళలో నెంబర్ 1 ఆఫీసర్ మధుసూదన్ హులియాల్కర్ ఈ నలుగురిని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశారు. మొదట్లో ఆ నలుగురు ఒకళ్ళకొకరు పొంతనలేని సమాధానం చెప్పారు. తాము అసలు బారుకే వెళ్ళలేదని, హత్యలకు, దోపిడీలకు, దొంగతనానికి తమకు ఎలాంటి సంబంధం లేదని పోలీసులను బోల్తా కొట్టించే ప్రయత్నం చేశారు. కానీ వాళ్లకు అసలు సిసలైన పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చేసరికి ఆ నలుగురిలో ఒకడైన దిలీప్ మొదటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు చేసిన నేరాలు, దొంగతనాలు, హత్యలు, దోపిడీల గురించిన మొత్తం వివరాలు పోలీసులకు చెప్తాడు. ఇక దీనికి తోడు ఆ రోజు అచ్యుత్ జోషి హత్య కేసులో సేకరించిన ఫింగర్ ప్రింట్స్ ఈ నలుగురి హంతకుల ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయి. అన్ని ఆధారాలు దొరకడంతో ఇక చేసేదేం లేక ఈ నలుగురు పూణేలో జరిగిన అన్ని నేరాలకు కారణం మేమే అంటూ ఒప్పుకున్నారు. అన్ని హత్యల్లో దోషులుగా నిర్ధారింపబడిన ఈ నలుగురికి కోర్టు ఉరిశిక్ష వేసింది.
10వ తరగతి పాస్ అవడమే గొప్పగా ఫీల్ అయ్యే ఆ రోజుల్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు నేరపూరిత మార్గాన్ని ఎంచుకున్నారు. చిన్న చిన్న దొంగతనాలతో మొదలైన వాళ్ళ నేరం పెద్ద పెద్ద దోపిడీలు, మానభంగాలు, హత్యలు చేసే అంత దూరం వెళ్ళిపోయారు. ఎన్ని దారుణాలు చేసినా ఎవ్వరికి దొరుకుతలేమని విర్రవీగినా చివరికి అన్ని కథలకు ఒక ముగింపున్నట్టే వీళ్ళ దారుణాలకు పులిస్టాప్ పడే రోజు రానే వచ్చింది. వీళ్ళ నేరాలన్నీ రుజువై వీళ్లకు ఉరిశిక్ష పడింది. 1983 అక్టోబర్ 25న ఈ నలుగురిని ఉరితీశారు. వీళ్ళు ఎంచుకున్న నేరపూరిత మార్గం, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలకు వీళ్ళే నాశనమైన సంఘటన ఈ కథలో మనం చూశాం. చూశారుగా. ఈ కథనంపై మీ అభిప్రాయాలు, సూచనలు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని crime stories మీ ముందుకు తీసుకొస్తాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి r telugu.